రాష్టమంతా షాక్, AP రాజధాని రద్దు అని ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దంటే అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియో చూస్తున్నారు. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేసిన ఫ్రెండ్స్. మనం చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. మెయిన్ టైటిల్ చూస్తున్నాం, జూన్ రెండు తర్వాత ఏపీ రాజధానిగా హైదరాబాద్ అయితే రద్దు కానుంది. దీనికి సంబంధించి ఆదేశాలు కూడా జారీ కావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఇప్పటి వరకు ఉమ్మడి రాజధానిగా ఉన్న హైదరాబాద్ జూన్ రెండు తర్వాత తెలంగాణ రాష్ట్ర రాజధానిగా పూర్తిగా మారిపోనుంది. సో ఆంధ్రప్రదేశ్ కేటాయించినటువంటి భవనాలకు సంబంధించి ఆధీనం చేసుకోవాలని చెప్పి కూడా మనకి సీఎం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, తెలంగాణ సీఎం అయితే ఆదేశించారు అని చెప్పి. సో ఈ నెల పద్దెనిమిదిన జరగనున్న రాష్ట్ర కేబినెట్ సమావేశంలో పునర్విభజనకు సంబంధించి పలు కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సుప్రీంకోర్టులో మనకి ఏపీ రాజధాని ఖరారుకు సంబంధించి కేసు అయితే పెండింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనికి సంబంధించి కూడా కీలక నిర్ణయం రానుంది. ఇక్కడ చూస్తున్నాం, పునర్విభజన చట్టం ప్రకారం పెండింగ్లో ఉన్న అంశాలు ఇప్పటి వరకు రెండు రాష్ట్రాల మధ్య ఏకాభిప్రాయంతో పంపిణీ చేసుకున్న వివరాలపై సమగ్ర నివేదిక తయారు చేయాలని చెప్పి సీఎం అయితే అధికారులను ఆదేశించడమే జరిగింది. సో మొత్తంగా ఏపీ రాజధాని ఖరారు విషయంలో కూడా సుప్రీంకోర్టు కీలక తీర్పు ఇచ్చేటువంటి అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. సో దీనిపై కేంద్రం కూడా నిర్ణయం తీసుకోవాలని చెప్పి ఏపీ వాసులు కోరుకుంటున్నారు. సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అండి. Thanks for watching. Nice state wall.